తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకిష్ట రెడ్డి అంతర్జాతీయ చట్టంలో విశిష్ట విద్య మరియు న్యాయ నిపుణుడు. గతంలో ఆయన మహీంద్రా విశ్వవిద్యాలయంలో స్కూల్ ఆఫ్ లా డీన్గా పనిచేశారు మరియు NALSAR యూనివర్సిటీ ఆఫ్ లాలో కీలక పాత్రలు పోషించారు. వైస్ ఛాన్సలర్ మరియు రిజిస్ట్రార్గా కూడా ఉన్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి అంతర్జాతీయ చట్టంలో ఎల్ఎల్ఎం మరియు న్యూఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం నుండి అంతర్జాతీయ వాయు మరియు అంతరిక్ష చట్టంలో ఎంఫిల్ మరియు పిహెచ్డి పట్టా పొందారు. డాక్టర్ రెడ్డికి ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా బోధన మరియు పరిశోధన అనుభవం ఉంది. రెండు వేల పదిహేడులో తెలంగాణ ప్రభుత్వం నుండి మెరిటోరియస్ స్టేట్ టీచర్స్ అవార్డు మరియు రెండు వేల ఇరవై ఒకటిలో NALSAR యొక్క ఎక్సలెన్స్ ఇన్ రీసెర్చ్ అవార్డుతో సహా అనేక అవార్డులతో ఆయన గుర్తింపు పొందారు. ఎన్నో సవాళ్లు, ప్రశ్నలు, సమస్యలతో ఇబ్బంది పడుతున్న తెలంగాణ ఉన్నత విద్యా మండలికి సరిగ్గా సంవత్సరం క్రితం చైర్మన్ గా నియమితులయ్యారు. పదవి బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో మార్పులు, ఎన్నో సమస్యలకు పరిష్కారం తీసుకొచ్చారు.
ఉన్నత విద్యా మండలి చైర్మన్, వైస్ చైర్మన్లను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉన్నత విద్యా మండలి చైర్మన్ గా ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి, వైస్ చైర్మన్ గా ఇటిక్యాల పురుషోత్తంని నియమించింది. ప్రస్తుతం ఉన్నత విద్యా మండలి చైర్మన్ గా ఉన్న లింబాద్రిని రిలీవ్ చేసింది.
నాకు ఒకటే అండి, హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్గా నా విజన్ అనుకోండి, మిజన్ మిషన్ అనుకోండి, ఆబ్జెక్టివ్స్ ఏంటంటే higher education at the door steps of the needy with affordable cost without compromising quality. అంటే ఎడ్యుకేషన్ను నీడీ పర్సన్స్ దగ్గరికి తీసుకుపోవాలనేది నా ఉద్దేశం. ఎట్లా అంటారా మీరు క్వశ్చన్ చేస్తారు ఎట్లా అని. ఇవాళ టెక్నాలజీ ఉందండి, మనం ఏంటంటే త్రూ టెక్నాలజీ మనం ఎడ్యుకేషన్ను అవసరం ఉన్న వాళ్ళకి తీసుకుపోయి అక్కడనే ఇవ్వాలనేది నా సంకల్పం.
తెలంగాణలోని అమ్మాయిలకి విద్యార్థులు డిప్లొమా మొదటి సంవత్సరం అండర్ గ్రాడ్యుయేట్స్ కోసం తీసుకొచ్చిన ఈ ముప్పై వేల సాయం అనేది వాళ్ళకి అందించడం అనేది ఎంతవరకు ముఖ్యం అంటారు మీరు?
తప్పకుండా అండి. ఈరోజు మీరు చూడండి, టెన్త్ క్లాస్ అయినాక ఇంటర్మీడియట్లో చాలా డ్రాప్ అవుట్స్ ఉన్నాయి. ఇంటర్ తర్వాత డిగ్రీ చేసే వాళ్ళు డ్రాప్ అవుట్స్. ఇవాళ సీఎం గారు కూడా మనకు ఒకటే, మాకు కూడా మా డిస్కషన్లో వచ్చేది ఏంటంటే how to curtail these drop outs. ఈ డ్రాప్ అవుట్స్ని ఎట్లా మనం ప్రివెంట్ చేద్దాము అంటే one of the main reason for ఏంటంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు. కాబట్టి ఈ ఇలాంటి ఫెలోషిప్స్ తోటి గవర్నమెంట్ చాలా సాయం చేస్తుంది. రెసిడెన్షియల్ కాలేజెస్ వచ్చినాయి, ఇవన్నీ ఉన్నాయి. అయినా కానీ ఇదేంటంటే ఇంకా మనం కొంతవరకు ఇప్పుడు ఇంటర్మీడియట్ డిగ్రీ డ్రాప్ అవుట్స్ను తగ్గించేదానికి మాత్రం ఇది ఒక మంచి ఫైనాన్షియల్ ఇన్సెంటివ్ అండి. దీని ద్వారా we hope that మంచి ఎన్రోల్మెంట్ రేషియో, జీఈఆర్ అంటారు, గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో కూడా మనకు డిగ్రీ కానీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లు ఫెలోషిప్ ఏంది, టూ ఇయర్స్ నర్సింగ్ కానీ లేకుంటే three years B A BCom B Sc BCom anybody, తర్వాత four years engineering, five years medicine, అట్లా టూ టు ఫైవ్ ఇయర్స్ కోర్సులు ఎవరు జాయిన్ అయినా కానీ ఓన్లీ ఇంతకుముందు శ్రీనివాస్ చెప్పినట్లు ఏంటంటే ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఒకటే, గవర్నమెంట్ స్కూల్ ఉండాలి, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, అదొక్కటి తప్ప మిగతావన్నీ ఏమి ఉండవు. సో అందుకొరకు ఇది రూరల్ వాళ్లకు ఇలా ఇది ఒక మంచి ఇన్సెంటివ్, దీని ద్వారా చాలా లబ్ధి పొందుతారని మేము అనుకుంటున్నాం.
తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ పదవి దాకా మీరు రావడం అనేది చాలా అడ్డంకులు ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చారు. మీకు ఈ పదవి దాకా రావడం అనేది it's not a cake walk. అయితే తెలంగాణలో అమ్మాయిల విద్యకు ఉన్న అడ్డంకులు ఏంటి అంటే ఏం చెప్తారండి?
అమ్మాయిల విద్యకు ఒకటి, ఇప్పుడు నా నేను రావడానికంటే నేను పర్సనల్గా ఎస్ నేను ఒకటి చెప్పాలి, ఇవాళ చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు ఉన్నారు. నేను కూడా గ్రామీణ నేపథ్యం అండి. నేను మహబూబ్నగర్ జిల్లా నాగర్ కర్నూలు జిల్లాలోని, ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలంలో ఒక చిన్న పరతాయిపల్లి అనేటువంటి గ్రామం నుంచి వచ్చాను. అంటే నేను ఎందుకంటే ఇవాళ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతున్నా కాబట్టి, సో నాకు స్టడీస్ అంతా ఈవినింగ్, నేను గ్రాడ్యుయేషన్ ఈవినింగ్ చేశానండి, ఎల్ఎల్బి ఈవినింగ్ చేశానండి, ఎల్ఎల్ఎం ఈవినింగ్ చేశానండి. First time my day college నాకు అంటే బుద్ధి తెలిసిన తర్వాత జేఎన్యూ ఢిల్లీకి పోయాను. అక్కడ చాలా నేను సర్ప్రైజ్ ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం, మాకు barrier, language was a big you know problem. So ఇలా నేను ఒక గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన, సో నాకు తెలుసు, ఎందుకంటే కుటుంబంలో మేము ఫస్ట్ జనరేషన్ ఆఫ్ స్టడీస్ ఉండడం. సో అమ్మాయిలు ఇవాళ వాళ్ళకు కూడా ఇలాంటివి ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి నేను నా పర్సనల్ చెప్తున్నా. అయితే మనకు తప్పకుండా ఈ యొక్క హడిల్స్ను మనం ఓవర్కమ్ చేయాలంటే మనకు అవేర్నెస్. ఈరోజు ఈ జనరేషన్ ఒక లక్కీ ఏంటి మేము చెప్పాలంటే ఏంటంటే, today they have a you know affordable parents, advisable parents. మా జనరేషన్ మేము చదువుకున్నప్పుడు అది లేదు. ఈరోజు మాత్రం వాళ్ళు లక్కీ. మీ యొక్క పేరెంట్స్ ఇలా చాలా కుటుంబాలండి మాకు తెలుసు, విలేజెస్కి వెళ్ళి వస్తాము, పిల్లల చదువు కొరకు వాళ్ళు సంపాదించినటువంటి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ వాళ్ళ ఎర్నింగ్స్ ఏంటంటే పిల్లలకు. వాళ్ళు ఒకటే చెప్తారు, సార్ వాళ్ళకు ప్రయోజకులను చేయకుండా మేము ఎంత సంపాదిస్తే ఏముంటుంది. సో అందుకొరకు ఈరోజు మొత్తం ఓవరాల్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయడం, ముఖ్యంగా అమ్మాయిలు. మీకు తెలుసండి, ఒక కుటుంబంలో స్త్రీ చదువుకుంటే ఆ కుటుంబం ఎలా ఉంటుందో మీకు నేను చెప్పాల్సిన అక్కర్లేదు. అందుకొరకు స్త్రీ విద్య, స్త్రీలకు అమ్మాయిలకు ఈ విద్య అనేది చక్కటి, అంటారు కదా అమ్మాయి విద్య ఇంటికి వెలుగు అన్నట్లు చాలా. కాబట్టి ఇలాంటి ఒకటే బాధ ఏంటంటే డ్రాప్ అవుట్స్ కట్, దాని కొరకు ఇలాంటి ఫెలోషిప్స్ కానీ స్కాలర్షిప్స్ కానీ ఎంకరేజ్మెంట్స్ అవసరం అని నేను అనుకుంటున్నానండి.
అంటే అమ్మాయి చదువుకుంటే ఆ ఇంటికి మాత్రమే వెలుగు కాకుండా సమాజానికి కూడా వెలుగు అందిస్తుంది.
అవును,
కుటుంబం సమాజంతో పాటుగా ఆ రాష్ట్ర ప్రయోజనాలకు కూడా తోడ్పాటు అందిస్తుందా? ఆ రాష్ట్ర ప్రయోజనాలకు ఏ విధమైన హెల్ప్ అవుతుందంటారు ఒక అమ్మాయి చదువు అనేది?
తప్పకుండా అండి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను నల్సార్ నుంచి వచ్చాను. అయితే నల్సార్ ఇప్పుడు అమ్మాయిలు ఎలా ముందుకు పోతున్నారు అనేది చెప్తున్నాను. అయితే నల్సార్లో ఒక థర్టీ పర్సెంట్ హారిజెంటల్ రిజర్వేషన్ అని ఉంటుంది అమ్మాయిలకు. కానీ ఇప్పటి వరకు ఆ రిజర్వేషన్ యూజ్ చేయలేదు. ఎందుకంటే అబ్బాయిల కంటే అమ్మాయిల సంఖ్య ఎక్కువ ఉంది. అక్కడ సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడు తీసుకున్న అమ్మాయిలు ఉన్నారు. తర్వాత కేవలం వాళ్ళ స్ట్రెంతే కాదు, best of the gold medals అన్నీ అమ్మాయిలకు పోతాయి, జాబ్స్ అమ్మాయిలకు పోతాయి. ఇవాళ they are doing extremely well. కాకపోతే ఇంకా గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళ కొంత హడిల్స్, ముఖ్యంగా ఇగ్నోరెన్స్ అనుకోండి, తెలియకపోవడం. బట్ ఈరోజు స్త్రీ సమాజం, నేను చెప్తున్నానండి, ఈరోజు మీ అందరి ముందర ఇలాగే కంటిన్యూ అయితే స్త్రీ శక్తి అనేది ఏంటంటే వెరీ అతి త్వరలోనే మేము జెంట్స్ ఉమెన్ రిజర్వేషన్ అడిగే పరిస్థితి కూడా రా అది తప్పకుండా వస్తుందండి.
పాలిటెక్నిక్ కాలేజ్ని ఇంజనీరింగ్ కాలేజ్గా అప్గ్రేడ్ చేస్తామని అలాంటి అవకాశం ఏమైనా ఉందా సార్ ఈ సంవత్సరం?
అంటున్నారు. ఇప్పుడు ఐటీఐలను కూడా మనం ఏసీటీగా మార్చిన ఉంది. అట్లనే కొంత ఎక్కడైతే ఫ్యాకల్టీ అవైలబుల్ ఉందో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో ఫేజ్డ్ మేనర్గా, ఎందుకంటే మనం మార్చినంత మారా మాత్రాన క్లాస్ రూమ్ లేకపోతే, టీచర్స్ లేకపోతే ప్రాబ్లం కదా.
ప్రాబ్లం
సో ఫీజబిలిటీ స్టడీ చేసి నిజంగా కూడా అక్కడ అవసరం ఉండాలి ఉండి ఫ్యాకల్టీ అందుబాటులో ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే తప్పకుండా ఉంది అనేది గవర్నమెంట్ ఆలోచన.
సార్, ఇటీవల కాలంలో మనము చాలా వరకు చూసాము ఈ ఎడ్యుటెక్ కంపెనీస్. ఈ ఎడ్యుటెక్ కంపెనీస్ విద్యార్థులకి రకరకాల యాడ్స్ ద్వారా కానీ, లేకపోతే సోషల్ మీడియా యాడ్స్ ద్వారా కానీ, వాళ్ళు వివిధ రకమైన ప్రజెంటేషన్స్ ద్వారా కానీ అట్రాక్ట్ చేసేసి స్టూడెంట్స్ని అడ్మిషన్స్ చేసుకుంటున్నారు. అయితే ఈ ఎడ్యుటెక్ కంపెనీస్కి ఎలాంటి అప్రూవల్స్ అవసరం ఉందా లేదా అసలుకి? అండ్ వాళ్ళు కొన్ని యూనివర్సిటీస్తో టైఅప్ అయ్యారు. ఆ యూనివర్సిటీస్తో టైఅప్ అవ్వడం లీగలా అసలుకి? ఆ ఎడ్యుటెక్ కంపెనీస్ మీద మీరు కూడా గతంలో న్యూస్ పేపర్లో చూసాము, చర్యలు తీసుకుంటున్నాము, నోటీస్ పంపించాము అని చెప్పేసి. అసలుకి ఎడ్యుటెక్ కంపెనీస్ మీద ఎందుకు ఈ రోజు నాలుగు వచ్చాయి, భవిష్యత్తులో నలభై అవుతాయి అంటే వీటి మీద మనకి ఎలాంటి అధికారం లేకుండా వాళ్ళు అలానే కంటిన్యూ చేసుకుంటూ పోతే భవిష్యత్తులో వీళ్ళు బైజూస్ లాగా అవుతే పరిస్థితి ఏంటంటారు?
తప్పకుండా అండి, ఇది మళ్ళీ గవర్నమెంట్కే ప్రాబ్లం. ఇగో ఇప్పుడు ఏది వచ్చినా కానీ మంచిగా జరిగినంత వరకు ఎవరేమన్నారు, ఏ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్ అంటారు, మా మాట చెప్తున్నా. సో అయితే ఇదేంటంటే గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ, ఎక్కడ ఏమొస్తుంది, వాళ్ళు అసలు నిజమైన అది. మేము నా నా దృష్టికి వచ్చిన నాలుగు ఏం చేసామంటే మేము ఆల్రెడీ నోటీసులు పంపించాము, ఆ ప్రాసెస్ ఉన్నాము. రాని వాళ్ళకు కూడా నా సజెషన్ ఏంటంటే ఎప్పుడు కూడా మనం ఒక కోర్సు చూజ్ చేసుకుంటే మీ ముఖ్యంగా యూనివర్సిటీ కానీ కాలేజెస్ క్రెడిబిలిటీ చూసుకోండి, వాళ్ళకి రికగ్నిషన్ ఉందా, ఏఐసిటి కానీ ఏదైనా. సో అట్లా చూసుకొని జాయిన్ కాండి. కొంత ఇది మోసపూరితమైనటువంటి కొన్ని ఉన్నాయి, ఇవ ఇవనే కాదు చాలా వస్తున్నాయి. ఇవాళ కోచింగ్ సెంటర్లు అని చాలా పేరెంట్స్తో స్టూడెంట్స్తో చాలా డబ్బులు తీసుకుంటున్నారని కూడా మా దృష్టికి వచ్చింది. ఎందుకంటే కౌన్సిల్కు ఎలాంటి కంప్లైంట్ వచ్చినా మేము ఒకసారి స్టడీ చేసి దాని మీద మా పరిధిలో మాకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, ఆ పరిధిలో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి మేము ప్రయత్నాలు అయితే ఉన్నాయి. అయితే కోచింగ్ సెంటర్లు కానీ ఏదైనా కానీ నేను ఒకటి చెప్పానండి, ఈ థర్డ్ పార్టీ దానికి రిజిస్ట్రేషన్స్ కంపల్సరీ పెట్టాలి. ఏ అసలు నీ పర్పస్ ఏంది, ఎందుకొరకు నువ్వు ఇంపార్ట్ చేస్తున్నాం. రిజిస్ట్రేషన్ చేసినంత మాత్రాన వాళ్ళని మనం ట్యాక్స్ చేస్తలేం కదా.
Yes sir.
At least నీ నీ పర్పస్ ఏంది, నీ నీ ఆఫీస్ ఎక్కడ, రేపేమన్నా అయితే మనకు ఒక అడ్రస్ కూడా ఉండాలి కదా. అందుకొరకు నేను థర్డ్ పార్టీ కోచింగ్ సెంటర్ల మీద కొంత గవర్నమెంట్కు రిపోర్ట్ ఇచ్చిన. అదే కాకుండా ఇంతకుముందు మీరు అన్నారు కొంచెం రీఫార్మ్స్ తీసుకొచ్చే ప్రయత్నంలో Telangana higher education reforms bill అని మేము కొంత సీఎం గారితో డిస్కస్ చేసినాము. ఎప్పుడు కూడా సీఎం గారు ఏంటంటే ఇప్పుడు ఆయన దగ్గర ఈ శాఖ పెట్టుకొని నిజంగా కూడా చాలా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు అండి ఎడ్యుకేషన్ మీద.
Sir.
ఇవాళ నిన్న ఒక త్రీ అవర్స్ స్కూల్ ఎడ్యుకేషన్ మీద చాలా చక్కగా దిశానిర్దేశం చేశారు. అందుకొరకు మేము అనేది ఏంటంటే ఆయన కూడా సూపర్వైజన్ ఉండాలి గవర్నమెంట్, చూడండి ఎక్కడ వీలైతే అక్కడ పవర్స్ ఉంటే మంచి కొరకు, వాళ్ళని ఏదో మనం అరా చేయాలని కాదు.
Yes sir.
బట్ ఏది తప్పైనా కానీ అల్టిమేట్ బ్లేమ్ వచ్చేది గవర్నమెంట్ కాబట్టి గవర్నమెంట్ సూపర్వైజన్, గవర్నమెంట్ కంట్రోల్ ప్రతి సంస్థ మీద ఉండాలని. విద్యార్థులు ఈరోజు ఇంగ్లీష్ అంటే భయపడే స్టేజ్కి వచ్చారు. అట్లా కాకుండా స్టూడెంట్స్కు తర్వాత ఈ యొక్క ఇండస్ట్రీ నీడ్స్, తర్వాత ఈ మారుతున్నటువంటి కాల పరిస్థితులను అనుగుణంగా ఈ యొక్క ఇంగ్లీష్ లాంగ్వేజ్ సమూలంగా మేము ఎక్స్పర్ట్స్తో డిస్కస్ చేసి మార్పులు తీసుకొచ్చాము. అయితే ఇదంతా ఏంటంటే విద్యార్థులకంతా ఫ్రీ మెటీరియల్ ఇవ్వాలి అనేటువంటి కాన్సెప్ట్ ఎంత ఇంతకుముందు ఎప్పుడు లేదు. ఇప్పుడు మేము ఈ యొక్క మెటీరియల్, ఆడియోస్ ఇదంతా TGCHE తరఫున వాళ్ళకి తయారు చేసి ప్రతి ఒక్క స్టూడెంట్కు పీడిఎఫ్, ఇవాళ రిటర్న్ బుక్స్ కాదు, అది ఏంటంటే పీడిఎఫ్ ఫామ్లో వాళ్ళకి ఇస్తాము.
ఉన్నత విద్యలో సమూల మార్పులు తీసుకురావడమే తమ లక్ష్యమన్నారు ఉన్నత విద్యా మండలి అధికారులు. ఉద్యోగ అవకాశాల్లో ఉపయోగపడేలా కొత్త సిలబస్ ను రూపొందించామని తెలిపారు.
మళ్ళా English education at the door steps of the needy, ఆంగ్ల విద్య అవసరం ఉన్న వారి వద్దకు, ఆంగ్లం అనేది అందరికీ అవసరము. మనం అందరం గ్రామీణ నేపథ్యాల నుంచి వస్తున్నాం కాబట్టి మనం దాని ప్రయత్నం మేము ఈసారి పోయింది, చాలామందికి రీచ్ అవుతుంది. మళ్ళొక్కసారి నేను మీలాంటి ఇప్పుడు మిత్రుల ద్వారా నేను అప్పీల్ చేయడం ఏంటంటే మా వెబ్సైట్కి పోయి డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇవాళ మీరు అనొచ్చు ప్రింటింగ్ అని, మళ్ళీ I will come back to the మీరు అన్నదానికి మేము అనేది ఏంటంటే ఇవాళ మెటీరియల్ అవైలబుల్ ఉంది, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు దాన్ని ప్రింట్ చేసుకొని.
లక్షలాది మంది విద్యార్థులు తెలంగాణలో ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. వారందరికీ ఆమోదయోగ్యంగా వారి భవిష్యత్తుకి ఉపయోగపడేలా మీరు తీసుకున్న, తీసుకునే నిర్ణయాలు చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతాయనడంలో సందేహం లేదు. మీరు ఇలానే ఇంకెన్నో మంచి నిర్ణయాలు తీసుకుంటూ తెలంగాణ విద్యార్థి లోకానికి మంచి చేయాలి. మీ సమక్షంలో తెలంగాణ ఉన్నత విద్యా మండలి కొన్ని ముఖ్యమైన మైలురాళ్లను సాధించింది మరియు దానికి మీరు చాలా దోహదపడ్డారని చెప్పడానికి మేము గర్విస్తున్నాం. దేవుడు మీకు ఎల్లప్పుడూ తన ఆశీస్సులు కురిపించాలి మరియు మీరు ప్రకాశిస్తూ మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలి. అత్యంత ప్రతిభావంతులైన ప్రొఫెసర్ డాక్టర్ వి బాలకిష్ట రెడ్డి గారికి తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ గా ప్రథమ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీరు చేసిన పని మరియు మీరు అందించే నైపుణ్యాలు ఎంతో ప్రశంసనీయం. తెలంగాణ ఉన్నత విద్యకు మీరు చేస్తున్న సేవలకు ధన్యవాదాలు.